మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం అచ్చంపేట ప్రాథమికోన్నత పాఠశాలలో వేసవి ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలనే కృషితోనే తరగతులు నిర్వహిస్తున్నామని ప్రధాన ఉపాధ్యాయుడు లక్ష్మీనారాయణ తెలిపారు. రోజు 44 మంది విద్యార్థులు హాజరవుతున్నారని వారికి తెలుగు, ఆంగ్లం, గణితము, చిత్రలేఖనము, నృత్యం వంటి వాటిపై శిక్షణ ఇస్తున్నామన్నారు. ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు శిక్షణ కార్యక్రమం ఉంటుందని తెలిపారు.
శిక్షణా శిబిరంలో విద్యార్థులకు గణితం పైన, తెలుగు పైన, ఇంగ్లీష్ పైన మక్కువ పెంచే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ పై తరగతులకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కనుక ఆ పై తరగతిలో విద్యార్థులకు కావాల్సినటువంటి విషయాన్ని ఈ వేసవి శిక్షణ శిబిరంలో అందజేయడం జరుగుతుంది. మరి గుండ్రని రాత పైన, అదేవిధంగా డ్రాయింగ్ పైన, అదేవిధంగా డ్యాన్స్ పైన, తర్వాత కథల పైన మంచి అవగాహన ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో ఫోన్ల పైన ఎక్కువ దృష్టి ఉంది కనుక ఆ ఫోన్ల మీద దృష్టికి పడకుండా మరి సంస్కృతి సాంప్రదాయాల పైన పెద్దలను ఏ విధంగా గౌరవించాలి, గురువులను ఏ విధంగా గౌరవించాలనే దాని మీద కూడా ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.